హాయ్ అండి, జర్మనీలో హ్యాంబర్గ్ సిటీకి వెళ్ళాము. ఫ్రెండ్స్ లంచ్కి పిలిస్తే నాకెందుకో వీడియో తీసి అప్లోడ్ చేయాలనిపించింది. ఎంత నీట్గా ఉంటుందో సిటీ, నీట్గా ఉంటుంది. అదేవిధంగా ప్రకృతి కూడా చాలా అందంగా కనపడుతుందండి, చూడాలనిపిస్తుంది. రోడ్లన్నీ మంచి నీట్గా ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఎంత బాగుంటుందో. వే అన్ని కార్ పార్కింగ్ ప్లేస్, పార్కింగ్ కూడా ప్లేస్ ఇచ్చి పార్క్ చేయాలి. కార్ ఆన్ చేసినా ఆఫ్ చేసినా అసలు సౌండ్ రాదు. అంటే అసలు సౌండ్ పొల్యూషనే లేదు అక్కడ. రోడ్ మీద చూసారా మార్కు, ఆ మార్కులు వాకింగ్కి వేరే ఉంటుంది, పార్కింగ్కి వేరే ఉంటుంది, అన్నిటికీ కూడా అట్లాగా దాన్ని అనుసరించి అలానే రూల్స్ ఫాలో అవుతారు వాళ్ళు. ట్రాన్స్పోర్టేషన్ చాలా బాగుంటుంది, అసలు ఇబ్బంది ఉండదు. కార్ లేకపోయినా కానీ ఎంత దూరం ప్రయాణం చేసినా ప్రయాణం చేసినట్టే అనిపించదు. సిగ్నల్ పడింది. ఒక పక్కన చూస్తే మన ఇండియన్ రెస్టారెంట్ కనపడింది. ఇదిగో ఇండియన్ స్ట్రీట్ కిచెన్ అని చెప్పి వెయిట్ చేసిన వాళ్ళ ఇంటి పైనుండి తీశాను నేను. సైకిల్ రెడ్ మార్కులో ఉంటుంది, ఆ వే అంటేనే వెళ్ళాలి. రిటర్న్ బ్యాక్ అవుతున్నాము. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా. Thanks for watching.